కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం వింటారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నవారు కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం assistant director Dr N లింగారెడ్డి గారు, ఫ్యాకల్టీ డాక్టర్ దివ్య గారు, ఫ్యాకల్టీ డాక్టర్ సాయి చైతన్య గారు, ఇంకా senior faculty Dr M కోటేశ్వరరావు గారు పాల్గొంటున్నారు. వారి చేతులే వారి అస్త్రశస్త్రాలు, వారి చూపులే విద్యుత్ కాంతులు, వారి పరిశీలనే వారి పరికరాలు, వారి ఆలోచనలే స్కానర్లు, వారి మేధస్సే ఎక్స్రేలు, వారే పశువైద్యులు. అందుకే వారు ధన్యజీవులు. ఏప్రిల్ 26వ తేదీని ప్రపంచ పశువైద్య దినోత్సవంగా ప్రకటించారు. అయితే అసలు ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది? ఎవరు ప్రారంభించారు? దీని ఉద్దేశమేంటి? ఈ విషయాలను కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం assistant director Dr N Lingareddy గారి ద్వారా తెలుసుకుందాం.
ప్రపంచ పశు వైద్య అధ్యక్షుడు Doctor Jim Edward World Veterinary డేను ప్రారంభించారు. 2001 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వచ్చే నాలుగవ శనివారాన్ని ప్రపంచ పశు వైద్య దినోత్సవంగా జరుపుకోవటం ఆనవాయితీ. ఈ క్రమంలో ఈ నెల 26వ తేదీని ప్రపంచ పశు వైద్య దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రపంచంలోని పశు వైద్య నిపుణులు, శాస్త్రవేత్తల ప్రతినిధిగా వరల్డ్ వెటనరీ అసోసియేషన్ 1863వ సంవత్సరంలో ఏర్పడింది. పశువైద్య నిపుణులు అందించిన సేవలను సింహావలోకనం చేసుకుంటూ సమాజ సేవలు పునరంకితం అయ్యేందుకు ఏప్రిల్ చివరి శనివారాన్ని ప్రపంచ పశువైద్య దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వెటనరీ అసోసియేషన్ మార్గదర్శకత్వంలో ఆయా దేశాల, రాష్ట్రాల వెటనరీ అసోసియేషన్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
పశువైద్య రంగానికి చెందిన ప్రైవేటు, ప్రభుత్వ రంగ వైద్య సిబ్బంది, సంస్థలు, శాస్త్రవేత్తలు, పశువైద్య విద్యార్థులు ఈ రోజును తమ రోజుగా సగర్వంగా జరుపుకుంటారు. వివిధ ప్రజాహిత కార్యక్రమాలను నిర్వహిస్తారు. పశువైద్యుల ప్రాధాన్యతను ప్రపంచానికి తెలియజేయటంలో ప్రపంచ పశువైద్య దినోత్సవం దోహదం చేస్తుంది. ఋతువులు కాలానుగుణంగా వాతావరణంలో వచ్చే మార్పుల వలన, వ్యాధికారక సూక్ష్మజీవుల వలన జీవగణాలకు సోకే వ్యాధులపై నిరంతరం పోరాటం సాగించేందుకు పశువైద్య నిపుణులను సమాయత్తపరచడానికి, అదే సమయంలో మానవ సంక్షేమం కోసం పశువైద్య నిపుణులు, శాస్త్రవేత్తలు నిర్వహిస్తున్న వైవిధ్యభరితమైన, విలక్షణమైన, పరిపూర్ణమైన పాత్రను జనబాహుల్యానికి తెలియజెప్పే నేపథ్యంలో ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. పశువైద్య వృత్తి ఒక ప్రత్యేకమైన వృత్తి, సవాళ్లతో కూడుకున్న వృత్తి. ఎందుకంటే అనారోగ్యంతో పశువైద్యశాలకు వచ్చే మూగజీవాలైన పశువులు, జంతువులు వాటి భావాలను, బాధను వ్యక్తపరచలేవు. వాటి యజమానులు కూడా జంతువులను అవస్థలను, వివరాలను పశువైద్యులకు పూర్తిగా అందించలేరు. మరోవైపు వ్యాధి నిర్ధారణకు సంబంధించి మనుషుల వైద్యశాలలో ఉండేటన్ని పరికరాలు కానీ, సౌకర్యాలు కానీ పశు వైద్యశాలలో ఉండవు. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో వ్యాధిని అర్థం చేసుకొని రైతుల ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా సత్వర చికిత్సను అందించవలసిన క్లిష్టతరమైన బాధ్యత పశు వైద్యులది. ఇలాంటి పరిస్థితులు ఒక్కోసారి పశు వైద్యులు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి కావటం, తగిన ఫలితాలు రాకపోతే నిరాదరణకు లోను కావడం సర్వసాధారణం. అయినా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో వృత్తిని నిర్వహించే వారి పశు వైద్యులు. మెరుగైన వ్యాధి నిర్ధారణ పద్ధతులు, శాస్త్రీయ వైద్యం, నూతన పరిస్థితులపై సమగ్ర అవగాహన, ఎప్పటికప్పుడు నైపుణ్యాన్ని పెంచుకోవటం, వృత్తి పట్ల నిబద్ధత, బాధ్యత, ఆత్మవిశ్వాసం వంటి విషయాల్లో పశు వైద్యులను, శాస్త్రవేత్తలను అప్రమత్తం చేయటం ప్రపంచ పశువైద్య దినోత్సవ ఉద్దేశం.
వారి స్పర్శ మూగజీవాలకు స్వస్థత చేకూరుస్తుంది. వారి అప్రమత్తత ప్రాణాంతక వ్యాధులను నయం చేస్తుంది. ఈ సృష్టిలో ప్రేమించబడే జీవుల బాధలను వారు అర్థం చేసుకుంటారు. వారు ప్రపంచంలోని మహోన్నత వ్యక్తుల్లో ఒకరు. వారే వెటర్నేరియస్, పశువైద్యులు. ఇలాంటి గొప్ప మాటలకు నోచుకున్న పశువైద్యుల దైనందిన విధి నిర్వహణ ఎలా ఉంటుందో కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ దివ్య గారి మాటల్లో తెలుసుకుందాం.
సాధారణంగా చాలా ఉద్యోగాలకి పని గంటలు ఉదయం 11 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4-5 గంటలకు ముగిసిపోతాయి. కానీ పశువైద్యుల పరిస్థితి అలా కాదు. ఉదయం 9 గంటలకే పశువైద్యశాలలో హాజరు కావాలి. జీవాలకు నట్టల నివారణ, పశువులకు టీకాలు వేయడం వంటి కార్యక్రమాలు ఉంటే ఉదయం 7 గంటలకే ఆయా గ్రామాల్లో ఉండాల్సి వస్తుంది. ఫలానా సమయానికి పని గంటలు ముగిసిపోవడం అంటూ ఉండదు. అత్యవసరంగా వైద్యం అందించవలసి వస్తే అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవారుజాము అనే తేడా లేకుండా ఏ సమయంలో అయినా వైద్య సేవలు అందించటానికి సిద్ధంగా ఉండాలి. అంతేకాదు, పశువు కదలలేని స్థితిలో ఉంటే దూరాభారాలను లెక్క చేయకుండా రైతు ఇంటికి వెళ్ళి మరీ వైద్యం అందిస్తారు పశువైద్యులు. ఆదివారాలు, పండుగ రోజులలో కూడా పనిచేయటానికి సిద్ధంగా ఉండాలి. ఆదివారం భార్యాపిల్లలతో సినిమాకు వెళ్ళిన పశువైద్యులు సినిమా మధ్యలో తమ పశువులకు ప్రమాదంగా ఉందని రైతులు ఫోన్ చేస్తే భార్యాపిల్లలను అక్కడే వదిలేసి థియేటర్లోంచి బయటికి వచ్చి నేరుగా విధులకు హాజరైన సంఘటనలు కోకొల్లలు. పశువైద్యులు అంటే అర్థం కేవలం వైద్య చికిత్సలు చేసేవారు మాత్రమే కాదు. కొత్త సవాళ్లకు ఎదురీది నూతన ఆలోచనలతో మానవాళి అవసరాలను పరిపూర్ణం చేసే క్రమంలో మానవ ఆరోగ్యం, సాంక్రమిత వ్యాధుల నివారణ, ఆహార భద్రత, సురక్షిత ఆహారం, పర్యావరణ సమతుల్యం, జన్యు పరిరక్షణ, మానవ సౌభాగ్యం, సంతులనాత్మక పశువుల అభివృద్ధి, గ్రామీణ ఉపాధి, బయోటెక్నాలజీ వినియోగం, వ్యాధి నిరోధక టీకాలు మరియు హార్మోన్ల తయారీ, సిబ్బందిని బలోపేతం చేసే శిక్షకులు వంటి వైవిధ్యభరితమైన బాధ్యతలు, కర్తవ్యాలతో నిరంతరం ముందుకు సాగుతున్నారు పశువైద్యులు. ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వెటర్నరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రాలలో క్షేత్రస్థాయిలో పశువైద్య శిబిరాలు, పదవీ విరమణ చేసిన విశ్రాంత అధికారులకు సన్మాన కార్యక్రమాలు, సెమినార్లు, విద్యార్థులకు క్రీడలు, సాహిత్య సాంస్కృతిక పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పశుకామందుల ఆర్థిక పురోగాభివృద్ధిలో, గ్రామీణ వికాసంలో అవిశ్రాంత పోరాటం కొనసాగిస్తూ సమాజ సేవలో పునరంకితం అయ్యే దశలో తెలుగు రాష్ట్రాల పశువైద్య నిపుణులు, శాస్త్రవేత్తలు నేడు ప్రతిన తీసుకోవడం ముదావహం.
పశువైద్యులు రైతు సోదరులకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు? రైతుల అభివృద్ధిలో పశువైద్యుల పాత్ర ఎలా ఉంటుంది? ఈ విషయం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ సాయి చైతన్య గారి ద్వారా తెలుసుకుందాం.
రైతు దేశానికి వెన్నుముక అయితే ఆ రైతుకు వెన్నుముక పశువైద్యులు. ప్రభుత్వం పాడి రైతులకు, గొర్రెల యజమానులకు అందిస్తున్న వివిధ పథకాలను క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో అటు ప్రభుత్వానికి ఇటు లబ్ధిదారులకు వారధిగా క్రియాశీలక పాత్ర వహిస్తున్న పశువైద్యులు నిజంగా రైతు బాంధవులు. అలా అని వారి సేవలు కేవలం రైతులకే పరిమితం కాదు. పాలు, గ్రుడ్లు, మాంసం ఉత్పత్తిలో పాలు పంచుకోవడం ద్వారా సకల మానవాళికి పౌష్టికాహారాన్ని, ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని అందించడంలో పశువైద్యులు కీలక భూమిక వహిస్తున్నారు. ఏదో ఒక రూపంలో పాలను వాడకుండా ఒక్కరోజైనా మనం గడపడం సాధ్యమేనా? గుడ్లు, మాంసం, పాల ఉత్పత్తులు లేని విందు వినోదాలు ఉంటాయా? మాంసం, పాలు, గ్రుడ్లు తింటున్న ప్రతి ఒక్కరూ పశువైద్యుల సేవలు పొందుతున్నట్టే. అంటే అర్థం పశువైద్యులు ఏ కొందరికో చెందినవారు కాదు, వారు అందరి వారు. మరి అలాంటి అందరి వారికి అందరూ ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం సముచితమే కదా.
పశువైద్య విద్యకు మనుషుల వైద్య విద్యకు తేడా ఏంటి? పశువైద్యంలో కూడా ప్రత్యేక విభాగాలు, ప్రత్యేక నిపుణులు ఉంటారా? ఈ విషయం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం సీనియర్ ఫ్యాకల్టీ Dr M కోటేశ్వరరావు గారు ఏం చెప్తారో విందాం.
మనుషుల వైద్య విద్య అయిన ఎంబీబీఎస్ కోర్సు 5.5 సంవత్సరాలు ఉంటుంది. పశు వైద్య విద్య అయినటువంటి బీవీఎస్సీ అండ్ ఏహెచ్ కోర్సు మాత్రం 5 సంవత్సరాలే. 5.5 సంవత్సరాల ఎంబీబీఎస్లో కేవలం మానవ శరీరం గురించి ప్రధాన అంశాలు అధ్యయనం చేయవలసి ఉంటుంది. కానీ 5 ఏళ్ల బీవీఎస్సీ అండ్ ఏహెచ్ అంటే పశు వైద్య విద్యలో మాత్రం ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, పందులు, కుందేళ్లు, కుక్కలు, వన్యప్రాణులు, కోళ్ళు, పక్షులు, చేపలు, పశుగ్రాసాలు ఇలా అనేక అంశాలు అధ్యయనం చేయవలసిన అవసరం ఇక్కడ ఉంటుంది. ఇంకా ప్రత్యేక నిపుణుల గురించి అడిగారు కదా. మనుషుల వైద్య రంగంలో స్త్రీల వ్యాధుల నిపుణులు అని, శస్త్రచికిత్స నిపుణులు అని ఎలా అయితే ఉంటారో అలాగే పశు వైద్య రంగంలో కూడా ప్రత్యేక నిపుణులు ఉంటారు. ఇక్కడ అంటే పశు వైద్య రంగంలో గర్భకోశ నిపుణులు, శస్త్రచికిత్స నిపుణులు, ఫిజిషియన్స్తో పాటు ఇంకా అనేక విభాగాల్లో ప్రత్యేక నిపుణులు అయ్యే ఉన్నత విద్యా కోర్సులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ప్రవేశ పరీక్ష ద్వారా అలాంటి కోర్సుల్లో చేరేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉంటారు.
పశువైద్యులుగా విధులు నిర్వహించటం అంత తేలిక కాదని, అది క్లిష్టమైన బాధ్యత అని, ప్రతిరోజు ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఇలాంటి వ్యాఖ్యానాలెన్నో వినిపిస్తూ ఉంటాయి. మరి ఇదంతా నిజమంటారా డాక్టర్ గారు?
మీరు విన్నది అక్షరాల నిజమండి. పశు వైద్యులుగా ఉద్యోగ నిర్వహణ ఓ కష్టాల కడలే. పశు వైద్యుల ఉద్యోగాల్లో ఖాళీలు ఉండటం వలన చాలామంది అదనపు బాధ్యతలు నిర్వహించవలసి వస్తోంది. మోస్తున్న అదనపు భారానికి అదనపు పారితోషికం ఏమీ ఉండదు. పశు వైద్యాధికారి అంటే హాస్పిటల్లో కూర్చొని పేషెంట్లను పరీక్ష చేసి వైద్యం చేసే పని ఒక్కటే అనుకుంటే చాలా పొరపాటు. శాఖా సంబంధమైన వివిధ ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో అమలుపరిచే కీలక పాత్ర పశు వైద్యులదే. ఈ క్రమంలో వీరు వైద్య సేవలకే పరిమితం కాకుండా నిరంతరం గ్రామాలలో సంచరిస్తూ రైతులతో మమేకం కావలసి ఉంటుంది. అటు రైతులకి ఇటు పై అధికారులకి మధ్య సంధానకర్తలుగా జవాబుదారీ బాధ్యతను నిర్వహిస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రజల ఆహార ఆరోగ్య వనరులు అంటే పాలు, గుడ్లు, మాంసం వీటికి సంబంధించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించటంలో పశు వైద్యులు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. పశు సంరక్షణ, పశు సంవర్ధన కూడా వారి విధిలో అంతర్భాగమై ఉంటాయి. ఈ విధులను నిర్వర్తించే క్రమంలో నిత్యం సవాళ్లతో సమరం చేయాల్సి ఉంటుంది.
ఎలా అంటే, మహానగరాల్లో ఉండే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో తప్ప సాధారణ మండల, పట్టణ కేంద్రాల్లోని పశు వైద్యశాలలో ఆధునిక సాంకేతిక పరికరాలు, సౌకర్యాలు ఉండవు. ప్రత్యేక సిబ్బంది కూడా ఉండరు. పశువైద్యుడు కేవలం తన విచక్షణ, అనుభవం, విజ్ఞానంతో మాత్రమే వ్యాధి నిర్ధారణ చేసి చికిత్స అందించవలసి ఉంటుంది. అలాంటి కొన్ని సవాళ్ల గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సిజేరియన్. మనుషులలో కాన్పు కష్టమైతే పెద్ద ఆపరేషన్ అంటే సిజేరియన్ చేసినట్టే పశువులు, గొర్రెలు, మేకలు, కుక్కల్లో కూడా సిజేరియన్ చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అంటే అర్థం, దూడ అడ్డం తిరగటంలో కొన్ని కారణాలు, కొన్ని రకాల వలన దూడను చేతితో తీసుకురావడానికి వీలు కాదు. సిజేరియన్ ఆపరేషన్ తప్పదు. మానవ వైద్యంలోలా పశు వైద్యంలో మత్తుమందు ఇవ్వటానికి ప్రత్యేక నిపుణులు ఉండరు. ఇక్కడ అన్ని పనులు పశు వైద్యులు ఒక్కరే భుజాలకెత్తుకుంటారు. తల్లికి పిల్లకు ప్రాణం పోసి పశు వైద్యులు నిజంగా ధన్యజీవులవుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే రూమినాటమీ అంటే పెద్ద పొట్ట ఆపరేషన్, పటెల్లార్ డెస్మాటమీ అంటే తిమ్మిరి నరానికి శస్త్రచికిత్స, హార్న్ యాంపుటేషన్ అంటే కొమ్ములు తొలగింపు, ఫ్రాక్చర్స్ అంటే ఎముకలు విరగడం, ఇలా ఎన్నో ప్రధాన శస్త్రచికిత్సలు అందించి మూగజీవాల బాధలను తగ్గించి వాటి ప్రాణాలను కాపాడుతున్నారు పశు వైద్యులు.
డాక్టర్ గారు, ఎన్నో ప్రతికూల పరిస్థితులతో, అరకొర సౌకర్యాలతో క్లిష్టతరమైన వృత్తిలో కొనసాగుతున్న మీరంతా సహనంతో, చిరునవ్వుతో కనిపిస్తారు. మీరు ఇలా ఎలా ఉండగలుగుతున్నారు? మీ ఆత్మస్థైర్యం ఏంటి? మిమ్మల్ని ముందుకు నడుపుతున్న శక్తి ఏంటి? తెలియజేస్తారా డాక్టర్ గారు?
వృత్తిపరమైన సంతృప్తే మా బలం, మా బలహీనత, మా ఆత్మస్థైర్యం. విపరీతమైన బాధ, అనారోగ్యం నుండి కోలుకున్న పశువులు ఉత్సాహంగా, చలాకీగా తిరుగుతూ కడుపు నిండుగా మేతమేయటం చూసినప్పుడు పశువైద్యులకు ఎంతో తృప్తిగా ఉంటుంది. ఆవు దూడలు, గేదె దూడలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు, కుక్క పిల్లలు వంటి చిన్న ప్రాణులను ప్రాణాపాయం నుంచి కాపాడినప్పుడు వాటి తల్లి పశువులు మూగ భాషలో కళ్లతో మౌనంగా వ్యక్తీకరించే కృతజ్ఞత, ఆర్ద్రత తనివి తీరా చూసినప్పుడు పశువైద్యులు పొందే సంతృప్తి వర్ణనాతీతం. అది మాటల్లో వివరించలేనిది. తమ శ్రమను క్షణాల్లో మర్చిపోయి రెట్టించిన ఉత్సాహంతో మరో జీవి రక్షణకు ముందుకు సాగిపోతూ ఉంటారు.
మనకి కనిపించే పశువైద్యుల వెనుక మనకి కనిపించని ఎన్ని విషయాలు ఉన్నాయో విన్నారు కదా. Mother's Day, Father's Day, laughing day, lawyers day, engineers day, doctors day ఇలాంటి ఎన్నో డేస్ గురించి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం. కొన్నిసార్లు సాధారణ డేలకు కూడా అసాధారణ ప్రచారం జరుగుతుంటే, మరికొన్నిసార్లు అత్యంత ముఖ్యమైన వాటి గురించి ఒక్కరు కూడా తలుచుకోకపోవటం, తెలుసుకోకపోవటం విచారకరం. అలా మరుగున పడిపోతున్న ముఖ్యమైన డేలలో ఒకటి వరల్డ్ వెటర్నరీ డే, అంటే ప్రపంచ పశువైద్య దినోత్సవం. దీని గురించి ఎన్నో కొత్త విషయాలు తెలియజేసిన కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధికారులకు ఆకాశవాణి తరఫున, శ్రోతల తరఫున, అలాగే రైతు సోదరుల తరఫున కూడా ధన్యవాదాలు. ప్రపంచవ్యాప్తంగా సేవలందిస్తున్న పశువైద్యాధికారులు అందరికీ ప్రపంచ పశువైద్య దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతవరకు మీరు ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం assistant director Dr N లింగారెడ్డి గారు, ఫ్యాకల్టీ డాక్టర్ దివ్య గారు, ఫ్యాకల్టీ డాక్టర్ సాయి చైతన్య గారు, సీనియర్ ఫ్యాకల్టీ Dr M కోటేశ్వరరావు గారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగె సిరులు అవి గోదావరి తల్లి అలలు. మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా, మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా. మా పల్లె తల్లి ప్రాణనాడుల్లాంటి జానపదాలు ఎన్నెన్నో, మా పల్లె తల్లి ప్రాణనాడుల్లాంటి జానపదాలు ఎన్నెన్నో. సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు బాటలో, ఓడరో ఆరేవునే దాటి ఏరులో స్నానమాడరో. మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. తూర్పున పొద్దు ఒడిసిందంటే నా తల్లులంతా సేను చేరునో, కోడి కూసేయాళ్లకు మా పాలేరు తమ్ముల పరుగులు, మా పటేలకేమో ఆవుల మందలింటి దారి పట్టగా, సావిడిలో ఉన్న దూడ తల్లిని చూసి సెంగు సెంగున గంతులేయదా. ఆటలతో పాటలతో పొద్దు వాలేదాకా మా పల్లె పొలిమేర మారు మ్రోగునో. కూలన్నకేమో సేతి నిండా పనులుండెరో, చెమట సుక్కలే మా సేనులో నీరాయరో. ఓ మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. సేదబాయి కాడ సెల్లెళ్ళు మంచి నీళ్ళ బిందెల నెత్తి నెత్తుకొని అడుగులో అడుగు వేయగా మోగు మువ్వలే మా గుండె సప్పుడు. మా ఊరి రైతన్నలందరూ నాగళ్ళతో సాలు దున్నగా ఆ సాలల్లో వేసేటి గింజలు నా నేలమ్మ కడుపున పిల్లలు. మాసాని పోసాని నీళ్లను దిప్పంగా నా పల్లె పొలిమేర మారు మ్రోగునో. సల్లగాలికేమో పైరులన్నీ ఊగి ఆడునో, పైరగాలితో వరిసెను ఆటలాడునో. మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగె సిరులు అవి గోదావరి తల్లి అలలు.
శ్రావణ మాసంలో పొలాలు పురుడు పోసుకుంటాయి పచ్చగా, నేలంతా నిండుగా పంటలు నా రైతన్న కండగా పండును. వరి గొలుసు కొరికేటి చిలకమ్మ పలుకు నా పల్లెకెప్పుడు శుభమని. దీపావళి పండుగస్తే ప్రతి ఇంట్లో నిండు ధాన్యరాసులు, కోడుగుడ్డ కోత కన్నీళ్లను ఎరుగదు నా పల్లెటూరు. పసిపాపలే నా పల్లె తల్లిలాగా ముసి ముసిగా నవ్వురో, పల్లె ఆటలే వెన్నెల కురిసెటి రాత్రుల్లో ఆడురో. మా ఊరి పునది రాళ్ళు పూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. ఆకాశంలో వెలిగే సూర్యుడు మా పల్లెలోని సంబరాలు చూసి ఆ సంతోషాన్ని మాతో పంచుకొను. చెరువు నీళ్ళపై ఆడురో కోలాటమాడుతూ పాడగా ఆ అడవుల్లో తిరిగేటి జింకమ్మ మా కోలాట దరువులు వింటూ మాకు తోడు నీడగా ఆడురో.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉంది. రానున్న 5 రోజుల్లో జిల్లాలో పగటి ఉష్ణోగ్రత 42 నుండి 43 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 28 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 43 నుండి 52% మరియు మధ్యాహ్నం 9 నుండి 14% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 6 నుండి 13 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు గృహ పరిసరాలు పచ్చగా ఉంటే పర్యావరణానికి కలిగే లాభాల గురించి కొన్ని వివరాలు వింటారు. మనం పర్యావరణ పరిరక్షణకు ఏ విధంగా తోడ్పడగలం అని ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి. జవాబుగా గృహ పరిసరాలను పచ్చగా మార్చడం కూడా పర్యావరణ పరిరక్షణకు ఇతోధికంగా తోడ్పడే అంశమని తేలింది. గృహాల ఆవరణలన్నీ పచ్చగా మారితే పర్యావరణ పరిరక్షణకు ఎంతో బలం లభిస్తుంది. ఇంటి ముంగిట్లో, ఇంటి వెనకాల లభించే స్థలాన్ని బట్టి ఎన్నో మొక్కలు నాటి పెంచుకోవచ్చు. నీడనిచ్చే చెట్లు, పుష్ప సంపదనిచ్చే చెట్లు, ఫలాలనిచ్చే చెట్లు ఎన్నో పెంచుకోవచ్చు. మన దేశంలో 99% ప్రాంతాలన్నీ ఏడాదంతా ఫలవృక్షాలు, కూరగాయ మొక్కలు పెంచుకునేందుకు కావలసిన ఉష్ణోగ్రతలు కలిగి ఉన్నాయి.
అందువల్ల గృహావరణాల్లో పెంచుకునే ప్రతి వృక్షము లాభదాయకమైందే అవుతుంది. చింత, మామిడి, పనస, నేరేడు, ఉసిరి, సీమచింత, నిమ్మ, నారింజ, ద్రాక్ష, అంజూర, జామ, దానిమ్మ, ఖర్జూర, కొబ్బరి, తాటి, సపోటా లాంటి ఫలవృక్షాలను పెంచుకున్నట్లయితే అందరికీ ఆరోగ్యాన్ని పంచే ఫలాలు లభించడంతో పాటు ఆహ్లాదకరమైన చల్లని వాతావరణము ఏర్పడుతుంది. వేడి నీటికి చన్నీళ్లలాగా ఎంతో కొంత రాబడినిస్తాయి. పిల్లల ఆనందానికైతే అంతే ఉండదు. ఇక కూరగాయల విషయానికొస్తే పెరటి తోటల్లో టమాటా, వంకాయ, పందిరి కూరగాయలు, మిరప, ఆకుకూరలు అన్నీ ఏడాది పొడవునా సాగు చేసుకోవచ్చు. గ్రామాల్లో గుడిసెలపైకి పాకించిన సొర, బీర, కాకర, గుమ్మడి, నేతి బీర, చిక్కుడు చూడటానికి ముచ్చటగా ఉంటాయి. అయితే ఈ వ్యాపకం ఏ కొద్ది మందో చేయటం, ఎంతో మంది చేయకపోవటం విచారకరమైన విషయం. పెరటి తోటల అభివృద్ధికి వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖలు ఎంతో కృషి చేసినప్పటికీ ఫలితాలు ఆశాజనకంగా కనిపించడం లేదు. ప్రతి ఇంటి ఆవరణలో ఒకటో రెండో బాగా పెరిగే ఫలవృక్షాలు లేదా నీడనిచ్చే వృక్షాలుండటం, అలాగే ప్రతి గుడిసెపైకి పాకించే పందిరి కూరగాయలు నాటడం, స్థలాభావం లేకపోయినట్లయితే శాస్త్రీయంగా పెరటి తోటల సాగు చేపట్టినట్లయితే పర్యావరణానికి మేలు కలగడమే కాకుండా మన కొంత లాభం రావటం లేదా మంచి బలవర్ధక ఆహార లభ్యత కూడా సాధ్యమవుతాయి. గృహావరణాల్లో నీడనిచ్చే చెట్లుగా రెయిన్ ట్రీ, వేప చెట్లు మిక్కిలి మేలైనవి. ఇక కరివేపాకు ప్రతి ఇంటికి అవసరమైందే. కుంకుడు, బాదాం ఫలసాయాన్నిస్తాయి. గుల్మొహర్ నీడ అందాన్నిస్తుంది. వాక్కాయ సునాయాసంగా పెంచగలిగే వృక్షం. రేగు చెట్టు అందాలతో పాటు రుచికరమైన పళ్లను విరగగాస్తుంది. అందువల్ల గృహావరణాలు నిండుగా వృక్షజాలంతో నిండిపోవాలి. గ్రామం నిండా ఇలా వృక్షజాలాన్ని నింపటానికి పందిరి కూరగాయల విత్తనాలు, ఇతర కూరగాయల విత్తనాలు తొలి రోజుల్లో లభించడం కష్టం కావచ్చు. ఓవైపు ఉద్యాన శాఖ ఈ అంశంపై కృషి చేస్తున్నా ప్రతి గ్రామ సచివాలయం కూడా కొంత బడ్జెట్ కేటాయించి ప్రతి ఇంటికి విత్తనాలు ఉచితంగా సరఫరా చేయవచ్చు. అలాగే అటవీ శాఖ పెద్ద వృక్షాల మొక్కలను ప్రతి ఇంటికి సరఫరా చేయవచ్చు. ఈ విధంగా ఇంటింటా వృక్షం గ్రామాలను వనాలుగా మారుస్తాయి. గ్రామాలన్నీ ఇప్పుడున్న 10% వృక్ష సంపద స్థానంలో 100% వృక్షజాలంతో నిండినప్పుడు ఆయా ప్రాంతాల పర్యావరణంలో చక్కటి మార్పు వస్తుంది. వేప, తాడి, ఈత చెట్లు కూడా గృహావరణాల అందాన్ని పెంచడంతో పాటు కొంత ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఇదే విధంగా మిట్ట, వరి పొలాల్లో గట్లపై చెట్లు నాటే బృహత్ ప్రణాళికలు రూపొందించుకొని అమలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మనం నాశనం చేసిన అడవుల స్థానంలో ఏ ఇబ్బంది లేకుండా వృక్షజాలాన్ని స్థాపించినట్లవుతుంది.
అడవుల నరికివేత నష్టాన్ని కొంతైనా పూడ్చినట్లవుతుంది. పొలం గట్లపై ఇప్పుడు డీజిల్కు అవసరమయ్యే కానుగ, అడవి ఆముదం చెట్లతో పాటు ఈత, తాడి లేదా కొబ్బరి చెట్లను పెంచి పర్యావరణాన్ని బాగుపరచవచ్చు. పర్యావరణాన్ని దెబ్బతీసిన మనం సరిదిద్దడానికి చర్యలు తీసుకోకపోతే భావితరాలకు అన్యాయం చేసినట్లే. అభివృద్ధి చెందిన యూరప్ దేశాలు, అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో చెట్లకు వారు అన్యాయం చేయలేదు. వృక్షజాలాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకపోవటంతో అవి నిండు పచ్చదనంతో ఉండి సుసంపన్నంగా సర్వసంపదలతో తులతూగుతున్నాయి. ఆ దేశాల్లో ఎరువుగా మార్చబడే సేంద్రియ పదార్థమంతా ఒక్క గ్రాము కూడా వృధా కాకుండా వృక్షజాల అభివృద్ధికి ఎరువుగా మార్చబడింది. వృక్షజాలం వ్యవసాయాన్ని పెంచి పోషించే తల్లి వంటిది. మరి ఆలోచిస్తారు కదూ. ఇంతవరకు మీరు గృహ పరిసరాలు పచ్చగా ఉంటే పర్యావరణానికి కలిగే లాభాల గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.